BG భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్య గమనిక ఏమనగా, కార్తీక మాసం 15వ తేదీ శుక్రవారం పౌర్ణమి సందర్భంగా సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో ఉదయం 8 గంటలకు సత్యనారాయణ స్వామి వ్రతం జరుగును. సాయంత్రం 6 గంటలకు కార్తీక దీపోత్సవం, ఆకాశ దీపం, జ్వాల తోరణం జరుగును. కావున భక్తులు సకాలంలో వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు అందుకోవాల్సిందిగా కోరడమైనది. అన్నమయ్య జిల్లా పెద్దతిప్ప సముద్రం స్థానిక శివాలయంలో కార్తీక మాసం రెండవ సోమవారం సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో సాయంత్రం 6 గంటలకు కార్తీక దీపోత్సవం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శివనామస్మరణతో దీపాలను వెలిగించి అల్పాహారం అందుకున్నారు.
ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా. మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయ హర హర, నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. రెప్పపాటయ్యా ఈ జీవనం, విధి మార్చతరమా బ్రహ్మకైనా పరమేశ్వరా. పరమేశ్వరా కరుణించరావా, హర హర మహదేవ శంభో శంకర హర హర మహదేవ శంభో శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా. నేను నేననే అహము, నాది నాదనే స్వార్థం. నేను నేననే అహము, నాది నాదనే స్వార్థం. కలుషితం అయ్యే ఈ జీవితం, ఇక చాలునయ్యా ఈ నాటకం. లయకారక లయకారక ఇక చాలిక అర్ధనారీశ్వర గౌరీ శంకర, అర్ధనారీశ్వర గౌరీ శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా, ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా. మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయ హరహరా, నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమయ్య ఈశ్వరా, ఎవరుంటే నేమి పరమేశ్వరా.